ఏమైంది చూడా, ఫ్యాన్ తిరగట్లే తిరగట్లే. మాట్లాడు దాంతో మాట్లాడు, ఎందుకు తిరగట్లే మాట్లాడు. అడుగు అడుగు. ఫ్యాన్ తిరగట్లేదని ఫ్యాన్ దిక్కు చూస్తుంది, మాట్లాడుతుంది.
ఒకసారి ఆన్ చేయవు.
ఆన్ చేయాలా ఫ్యాన్ చేయాలా? ఆన్ చేయాలా?
బంద్ చేసిన చూసా.
ఇప్పుడు తిరుగుతుంది కదా.
బంద్ చేయాలి.
వస్తుందా ఇప్పుడు? వస్తుందా? బంద్ చేసేస్తున్నా, మళ్ళా బంద్ చేసేస్తున్నా నేను, ఓకేనా? వద్దా? సరే, మళ్ళా ఏం బంద్ చేయను పడు. సరే సరే సరే, బంద్ చేసినాను చూసినా బంద్.